హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన గ్రీన్ చామంతి. సో మీరు చూస్తే అన్ని మొక్కలు కూడా repot చేసేసాను. ఓన్లీ ఇది మాత్రమే చిన్నగా ఉంది అనేసి నేనైతే ఈ మొక్కనైతే repot చేయలేదన్నమాట. చూస్తున్నారా, ఇది మన గ్రీన్ చామంతి అనమాట. అన్ని చామంతి మొక్కలు ఇక్కడ చూస్తే అన్ని చామంతి మొక్కలు కూడాను repot చేసేసాను. ఎందుకంటే అవి సైజులో బాగా పెరుగున్నాయి. కానీ ఇది ఒక్కటి మాత్రం నేను repot చేయలేదన్నమాట. ఎందుకంటే ఇవి అప్పుడు చిన్నగా ఉండింది మొక్క. సో పెద్ద పాట్లో పెడితే మొక్క అనేది వేర్లు అనేవి కుళ్ళిపోతాయి కదా, వాటరింగ్ ఎక్కువైపోతే. సో అందుకోసం అయితే ఇది నేను repot చేయలేదు. కానీ ఇప్పుడు repot చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఇది పెద్ద అయింది. సో దీంట్లో ఇచ్చిన వాటర్ అంతా దీనికి సరిపోవట్లేదు అనమాట. సో దానికోసం అయితే ఇప్పుడు మన గ్రీన్ చామంతిని అయితే repot అనేది చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకు గ్రీన్ చామంతి రాలేదు అనేసి అయితే నేను చాలా బాధపడ్డాను అనమాట. So finally I got green చామంతి. సిటీజీ నుంచి చాలామంది చామంతి మొక్కలు ఆర్డర్ పెట్టుకోవడానికి మెయిన్ రీజనే గ్రీన్ కలర్ చామంతి అనమాట. సో గ్రీన్ కలర్ చామంతి కోసమే అందరూ ఆ చామంతి మొక్కలు అయితే ఆర్డర్ పెట్టుకుంటారు. సో నేనైతే చాలా బాధపడ్డాను అనమాట, నాకు గ్రీన్ చామంతి రాలేదనేసి. సో ఇంకా లాస్ట్ ఏ లాస్ట్ మొక్క అనేది నాకు ఇది గ్రీన్ కలర్ అయింది. సో ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ చామంతి అయితే మనం ఇప్పుడు repot చేసేద్దాం. నేను ఇక్కడ చూస్తే ఆల్రెడీ ఈ చామంతి మొక్కలు repot చేసేటప్పుడే దానికోసం కూడాను మట్టి అనేది నేను రెడీ చేసి పెట్టేశాను అనమాట. సో చాలా రోజుల ముందే repot మొక్క అయితే చేసి పెట్టేశాను. సో ఇప్పుడు ఈ పాట్లో మనము ఈ చామంతి మొక్క అనేది అయితే repot చేసేస్తాను నేను. మనం ఒక మొక్క repot చేయాలా అనుకున్నప్పుడు ముందుగానే మనం మట్టి అనేది రెడీగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, సో అది ఈజీగా ఉంటుంది కదా. సో అది నేను ఎప్పుడో చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇమ్మీడియట్గా మనం చేయాల్సి వచ్చినప్పుడు రెడీగా ఉంటుంది. మనం గార్డెన్లో ఎన్ని ఒక పాట్ అనేది ఎప్పుడు రెడీగా పెట్టుకో ఉండాలన్నమాట. మట్టితో నింపుకొని ఒక ఎంటీ పాట్ అనేది మనం పెట్టుకో ఉంటే ఎప్పుడైనా ఇలాగా ఎమర్జెన్సీగా మొక్కలు అనేవి మనం repot చేయాల్సి వచ్చినప్పుడు మనకు ఆ పాట్ అనేది యూజ్ అవుతుంది అనమాట. చూసారా ఎంత ఈజీగా వచ్చేసింది. రూట్స్ చూసారా ఎంత బాగా వచ్చేసాయో, చూసారా కనిపిస్తున్నాయి మీకు. రూట్స్ అయితే బాగా వచ్చేసినాయి అన్నమాట. చూసారా ఎంత బాగా గ్రో అయిందో రూట్స్ అయితే కన్నా. సో ఇది దీన్ని ఇంకేం కదిలించకుండా ఇలాగే పెట్టేస్తాను.
సో ఇప్పుడు మొక్క అనేది మనం repot చేసాం కదా. సో repot చేసినప్పుడు అది షాక్లో అనేది ఉంటుంది కదా. సో ఇలా షాక్ అయినప్పుడు మొక్కకు ఎప్సమ్ సాల్ట్, ఇలాంటప్పుడే మనకి ఎప్సమ్ సాల్ట్ అనేది మనకి యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఎప్సమ్ సాల్ట్ అనేది మొక్కకి ఇస్తున్నా. చూసారా, ఇది మనము నేను మీషో నుంచి తెప్పించాను కదా, మన లాస్ట్ వీడియోలో పెట్టాను అనమాట, మీషో నుంచి తక్కువ రేటుకే ఫర్టిలైజర్స్ తెప్పించాను అనేసి. సో అందులో తెప్పించిన ఎప్సమ్ సాల్ట్ అనమాట. సో ఇప్పుడు ఈ ఎప్సమ్ సాల్ట్ చూసారా, ఇంత ఇంత నేను ఏం చేస్తున్నానంటే వాటర్లో కలిపేస్తున్నా. సో రెండు గుప్పిళ్ళు వేస్తున్నా. సో ఎప్సమ్ సాల్ట్ ఇందులో వేసి బాగా ఈ వాటర్లో బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్స్ చేసుకొని ఎప్సమ్ సాల్ట్ మొక్కకు కావాల్సిన మెగ్నీషియం అనేది పుష్కలంగా దొరుకుతుంది అనమాట. సో మొక్కకు అనేది ఇచ్చేసుకోవచ్చు. సో ఈ మొక్కకనే కాదండి, మనకు ఏ మొక్కకైనా ఇవ్వచ్చు అనమాట ఎప్సమ్ సాల్ట్ అనేది. చూసారా, ఇక్కడ ఇంకా ఉన్నాయి చామంతి మొక్కలు, అన్ని మొక్కలకు అనేది నేను ఇచ్చేస్తాను. సో ఈ మొక్కనైతే repot చేయడం అయితే అయిపోయిందనమాట. చూసారా ఎంత చక్కగా ఉందో, చూసారా ఎంత చక్కగా ఉందో, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇందులో బాగా గ్రో అవుతుంది ఇది.
సో నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నమాట ఫస్ట్ ఫ్లవర్ కోసం అయితే. సో నేను ఈ ఫస్ట్ ఫ్లవర్ ఓపెన్ అవుతూనే ఖచ్చితంగా మీకు కమ్యూనిటీలో అయితే పోస్ట్ పెడతాను. చాలా హ్యాపీగా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ ఒక ఎత్తు, నాకు ఈ చామంతి మొక్కలు అన్నీ కూడా ఒక ఎత్తు. నేను జస్ట్ సిటీజీలో ఈ చామంతి మొక్కలు ఆర్డర్ పెట్టింది గ్రీన్ చామంతి కోసం కదా. సో ఇది అనేది స్పెషల్ అనమాట. ఇది రేర్ వెరైటీ కదా, ఎవరి దగ్గర కూడా దొరకదు. సో దీనికోసం అయితే నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఈ గ్రీన్ చామంతి అనేది ఒక స్పెషల్ అనమాట. గ్రీన్ కలర్లో ఆల్మోస్ట్ మనకు పువ్వులు అనేవి దొరకవు కదా. సో ఇది కొంచెం స్పెషలే కదా అందరికీను. సో నేనైతే దీనికోసం అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇదే వస్తుంది అనుకుంటున్నా. సో ఇదండి ఈరోజుటి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you for watching.